ఈ మతోన్మాద బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం మితిమీరినటువంటి వ్యవహారాలు చేస్తుంది. కాబట్టి ఈ వ్యవహారాలకి కళ్ళెం వేయాలంటే, అడ్డుకట్ట వేయాలంటే ప్రజల్ని చైతన్యవంతం చేయడం తప్ప ఇంకొక మార్గం లేదు అని చెప్పేసి Cpim పార్టీ భావించింది. అందుకోసమే అధికారంలోకి వచ్చే ముందు ఎన్ని వాగ్దానాలు చేసిందో మన వాళ్ళు చెప్పారు. సంవత్సరానికి కోటి ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి, అట్లాగే ప్రతి ఒక్కరి అకౌంట్ లో 15 లక్షల రూపాయలు తీసుకొస్తానని చెప్పేసి. ఈ రోజు అధికారం లేక మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మహిళలకి 33% రిజర్వేషన్ ఇవ్వలేకపోతున్నాము, మేము అధికారంలోకి వస్తే 33% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇంకేం చెప్పారు? నేను ఛాయ్ వాలాని ఈ రోజు ఛాయ్ వారి అమ్మి ఈ రోజు దేశ ప్రధాని అయ్యాను, ఛాయ్ వాలాని కాబట్టి కష్టపడి పనిచేస్తున్నాను కాబట్టి కష్టానికి ఫలితం తెలుసు కాబట్టి ఈ పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడతానని చెప్పి చెప్పాడు. అయ్యో ఛాయ్ అమ్మేవాడు కదా, మరి అంత పేదరికం నుంచి వచ్చినటువంటి వాడు పేదల సంక్షేమం కోసం పాటుపడతాడని చెప్పేసి మనం అనుకున్నాం కాదు తప్ప ఈ రోజు ఛాయ్ అమ్మినట్టుగా ప్రభుత్వ రంగ సంస్థల్ని కూడా అమ్ముతున్నాడని చెప్పేసి మనం ఆ రోజు అనుకోలేదు. అనుకోలేదు కాబట్టే ప్రజలందరూ అధికారం ఇచ్చారు. ఈ రోజు ఏం చెప్తున్నారు? ప్రభుత్వ రంగ సంస్థల్ని ఎంతో కాపాడుకుంటే ఈ రోజు మొత్తం కూడా ప్రైవేటీకరణ చేసేటటువంటి పరిస్థితి. ఈ రోజు డిజిటల్ ఇండియా, డిజిటల్ ఇండియా అని చెప్పేసి ఈ రోజు నినాదాల మీద నినాదాలు ఇస్తున్నారు. డిజిటల్ ఇండియా బోవ పెడతారా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. డిజిటల్ ఇండియా బోవ పెట్టదు కదా. ఈ దేశంలో 100కి 90% మంది కనీసం మంచి నీరు, శుభ్రమైనటువంటి మంచి నీరు కూడా అందనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజు మహిళల మీద దాడులు, కార్మికుల మీద దాడులు, ప్రజల మీద దాడులు, ఆదివాసుల మీద దాడులు, ప్రతి ఒక్కరి మీద దాడులు చేసి ఈ రోజు భయాన నయాన వంగ తీసుకునేటటువంటి పనులు చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు నువ్వే ఏకపక్షంగా ఏళ్తున్నావు కదా, మొత్తం మెజార్టీ ఉన్నప్పుడు ఈ 33% రిజర్వేషన్, మహిళల రిజర్వేషన్ ఎందుకు అమలు చేయమని చెప్పేసి అడుగుతున్నాం. 2011 సర్వే ప్రకారం లోక్సభలో 15%, రాజ్యసభలో 13.6% మాత్రం రిజర్వేషన్లు ఉన్నాయి. మరి ఎందుకు మహిళలకి రిజర్వేషన్ అమలు చేయ 33% అని చెప్పేసి Cpim పార్టీగా అడుగుతున్నాం. ఈ రోజు మహిళలంటే రెండో తరగతి పౌరురాలుగా చూసేటటువంటి సమాజంలో ఈ పాలకులు అంతకంటే నికృష్టంగా చూసేటటువంటి పరిస్థితి. ఈ రోజు మహిళలంటే పిల్లలుగానే యంత్రంగా ఇంటికే పరిమితమయ్యి ఈ రోజు ఇప్పుడు మనువాద సంస్కృతిని మన మీద రుద్దేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతమంది పిల్లలు కనాలో చెప్తాడు వాడు, ఎలాంటి బట్టలు కట్టుకోవాలో చెప్తాడు, ఏం తిండి తినాలో చెప్తాడు. ఇప్పుడు రోడ్డు మీద కాదు, వంట గదిలో కూడా వచ్చి దాడి చేస్తున్నటువంటి పరిస్థితి మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు అనేక మంది వాళ్ళ సంస్కృతి, వాళ్ళ కుటుంబ ఆచార ప్రకారం జీవించేటటువంటి సంస్కృతిని హరించి వేసేటటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ రోజు మహిళల మీద దాడులు ఎక్కడెక్కడ అనేక మంది దాడులు చేస్తే, అత్యాచారాలు చేస్తుంటే, హత్యలు చేస్తుంటే, మరి చట్టాలని పకడ్బందీగా అమలు చేయకుండా, చర్యలు తీసుకోకుండా ఈ రోజు ఏం చేస్తుందంటే నిందితుల పక్షాన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ రోజు ర్యాలీ తీసేటటువంటి సంస్కృతి ఈ రోజు మనం చూస్తున్నాం. మతం పేరుతో దాడి, కులం పేరుతో దాడి. ఇప్పుడు చెప్పారుగా, ఒకే మతం ఒకే భాష అంటున్నారు, ఒకే కులం అని చెప్పేసి ఎందుకు అనట్లేదని చెప్పేసి మనం అడుగుతున్నాం. ఈ కులాలు ఉండాలి, ఈ అసమానతలు ఉండాలి, ఈ అసమానతల్ని ఆసర చేసుకొని దోపిడీని కొనసాగించాలి, అణిచివేతని కొనసాగించాలి అని చెప్పేసి ఈ రోజు మతోన్మాద బీజేపీ పార్టీ చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే మీ ఆటలు సాగనీయం అని చెప్పేసి మనం చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనందరికీ తెలుసు, ఇక్కడ పాల్గొన్నటువంటి దాంట్లో, ఈ jana chaitanya yatra పాల్గొన్నటువంటి దాంట్లో సగం మందికి పైగా కార్మికులు ఉన్నారు, ఆశా వర్కర్స్ ఉన్నారు, అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు, మున్సిపల్ ఉన్నారు, గ్రామ పంచాయతీ ఉన్నారు, బీడీ వర్కర్స్ ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది కార్మికులు ఉన్నారు. ఈ రోజు ఒక పక్క పని రోజులు తగ్గిపోతున్నాయని చెప్పేసి బీడీ కార్మికులు ఏడుస్తున్నారు. మనందరికీ తెలుసు, దేశంలో 60 లక్షల మంది బీడీ కార్మికులు ఉన్నారు, ఈ రాష్ట్రంలో 7 లక్షల మంది ఉన్నారు. తురికాకు సేకరించేటటువంటి వాళ్ళు 5 లక్షల మంది ఉన్నారు. ఇంతమంది లక్షలాది కుటుంబాలకు ఉపాధి చూపెడుతున్నటువంటి బీడీ ఇండస్ట్రీని ఈ రోజు నాశనం చేసేటటువంటి పని చేస్తుంది. ఆకు మన దగ్గర దొరుకుద్ది, తంబాకు మన దగ్గర దొరుకుతుంది. సాంకేతిక పరిజ్ఞానంతో పని లేకుండా మనమే యంత్రాలాగా పనిచేస్తున్నాం. పైగా ఈ ప్రభుత్వానికి 1000 బీడీకి 14 రూపాయల 42 పైసలు సెస్ కడుతున్నాం. కానీ మన సంక్షేమం కోసం ఏం చేస్తుంది? 18% ఉన్న జిఎస్టీని 28% తీసుకొచ్చింది. ఈ 14 రూపాయల 42 పైసల్లో 1% మన సంక్షేమం కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి దాన్ని రద్దు చేసి బీడీ వెల్ఫేర్ సెస్ యాక్ట్ ని రద్దు చేసినటువంటి పరిస్థితి. ఒక్క బీడీ వెల్ఫేర్ సెస్ యాక్ట్ అయినా ఈ రోజు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాన్ని కూడా ఈ రోజు లేకుండా చేసేటటువంటి పరిస్థితి. 200 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే గుండెలొడ్డి అనేక మంది ప్రాణత్యాగం చేస్తే వచ్చినటువంటి కార్మిక చట్టాలని జిఎస్టి పరిధిలోకి కొన్ని, ఆ తర్వాత మిగిలిన 29 కార్మిక చట్టాల్ని 4 లేబర్ కోడ్లుగా చేసి కార్మికుల్ని కట్టుబానిసలు చేస్తుంది. అయ్యా, ఒక పక్క కేంద్ర కార్మిక సంఘాలన్నీ నెలకి 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతుంటే మినిమం 4 లెవెల్ మినిమం వేసి 174 రూపాయలు 78 రూపాయలు ఇస్తే సరిపోద్దని చెప్పేసి ఈరోజు నిర్ణయం చేసే పరిస్థితి. అంటే మొత్తం కలిపి 5,000 వస్తాయి. 5,000 రూపాయలతో బతుకుతామా? కిరాయిలు కట్టుకోలేస్తామా? పిల్లలు చదివించుకోలేస్తామా? పచ్చడి బతుకులు తినడానికి కూడా సరిపోవే, పంచభక్ష పరమన్నాలు కాదు కదా. ఇట్లా చూసినప్పుడు మొత్తం కూడా కార్మికుల్ని కట్టు బానిసలు చేసి సమిష్టి బేరసారాలాడేటటువంటి హక్కు, సమ్మె చేసేటటువంటి హక్కు ఏమీ లేకుండా ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకాస్త ముందుకెళ్లి బీజేపీ పాలిత రాష్ట్రాలలో మొత్తం కార్మిక చట్టాన్ని సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. ఈ రోజు అడిగే హక్కు లేదు, సమ్మె చేసే హక్కు లేదు. ఈరోజు సమ్మె అనేటటువంటిది కార్మికుడి యొక్క జన్మ హక్కు. కానీ ఇప్పుడు ఏం చేస్తుంది? సమ్మె చేస్తే సహించమంటుంది. ఈ రోజు 8 గంటల పనిదినం గురించి గొప్పగా చెప్తాం, మేడే వస్తే ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని చెప్పి చెప్తాం. కానీ ఈ రోజు ఏం చేస్తుంది బీజేపీ ప్రభుత్వం? 12 గంటల పనిదినం తీసుకొచ్చింది. ఈ 12 గంటల పని కాదు, 18 గంటల పనిదినాన్ని ఈ రోజు రద్దు చేయాలని చెప్పేసి 8 గంటల పనిదినం కోసం అనేక మంది పోరాటం చేసి ప్రాణత్యాగం చేస్తే వచ్చినటువంటి పని గంటలు. ఈ పని గంటలు కూడా 12 గంటలు పనిచేసింది. అంటే కార్మికుల ఉపయోగపడేటటువంటి వాటిని అన్ని కూడా ఈరోజు రద్దు చేసి ఎక్కువ మంది పారిశ్రామికవేత్తలు మొత్తం కూడా పార్లమెంట్ లో ప్రవేశించిన తర్వాత వాళ్ళ ప్రయోజనాలు తప్ప ఇంకొకరి ప్రయోజనాలు పట్టట్లేదు. అందుకోసమే నువ్వు కార్పొరేట్ల ప్రయోజనాల కోసం పనిచేస్తూ కార్మికుల హక్కులని తాకట్టు పెడతానంటే ఖబర్దార్ Modi అని చెప్పేసి మనం హెచ్చరించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం మన హక్కుల కోసం మన వాళ్ళు చాలా విషయాలు చెప్పారు. ఆ విషయాల మీద అట్లాగే స్కీమ్ వర్కర్లకు సంబంధించినటువంటి కనీస వేతనాలు కానీ, చట్టబద్ధమైనటువంటి సౌకర్యాలు కానీ, ఈ రోజు మహిళల మీద జరుగుతున్న దాడులు కానీ, హత్యలు కానీ, అత్యాచారాలు కానీ, వీటన్నిటి మీద కూడా మనం పెద్ద ఎత్తున పోరాటం చేయాలి. పోరాటం అంటే కాదు చెప్పారు కదా, ప్రజలకి వ్యతిరేకంగా పోరాటం చేసేటటువంటి, వ్యతిరేకంగా వ్యవహరించేటటువంటి వాళ్ళకి ఎలాంటి బుద్ధి చెప్పాలి? చెప్పారు అసలు అన్న ఎన్నికల్లో వాళ్ళకి సరైనటువంటి బుద్ధి చెప్పడం అంటే వాళ్ళు ఓడించడం తప్ప ఇంకొకటి కాదు అని చెప్పేసి కూడా చెప్పారు. చెప్పారు కదా. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ ఏం చెప్పాడు? పసుపుకు సంబంధించినటువంటి బోర్డు ఏర్పాటు చేస్తాడన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది? ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 100 రోజుల్లో నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వ ఆధీనంలో నడుపుతామని చెప్పేసి చెప్పింది. నడుపుతుందా? అనేక మంది ఈ రోజు ఇల్లు గడవక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా కార్మికుల సంక్షేమం కోసం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడకపోతే పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం, నిలదీస్తాం, గల్లా బట్టి అడుగుతామని చెప్పేసి మనం హెచ్చరిక చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు మీరంతా సిద్ధంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ముందుగా విప్లవాభినందనలు తెలియజేస్తాం.